హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు మిధున రాశి 2025 మిధున రాశి ఇయర్లీ రీడింగ్స్ చెప్పబోతున్నాను. మిధున రాశి దిస్వభావ రాశి అండ్ ఎయిర్ సైన్ అనమాట. ఫస్ట్ మనం 2025 గురించి చెప్పుకుంటాం. 2025ని అంతా ప్లస్ చేసుకుంటా వస్తే ఏమొస్తుంది? 9 వస్తుంది కదా. 9 అంటేనే కుజుడి సంఖ్య అనమాట. వీళ్ళు ఎలా ఉంటారంటే, అంటే ఇది 9 7వ తేదీ పుట్టిన వాళ్ళకి, 9వ తేదీ పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. 9వ సంఖ్య అంటేనే 9తో ఏమేమి నవనిధులు, నవపాషాణాలు, నవగ్రహాలు అట్లా చెప్తారు కదా, అంత ఇంపార్టెంట్ ఉంటుంది అనమాట ఈ 9వ సంఖ్యకి. ఈ 9వ సంఖ్యలో పుట్టిన వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారనమాట, దూకుడుగా ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటే ఆ పనులు చేసేయాలనుకుంటారు, ఎక్కడ తగ్గేదే లేదనమాట, అట్లుంటారు. ఓకే, ఇప్పుడు మిధున రాశికి వెళ్తే మిధున రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ఏమేమి ఉన్నాయి మిధున రాశిలో? మృగశిర, ఆరుద్ర, పునర్వసు. మృగశిర కుజుడి నక్షత్రం, ఆరుద్ర రాహు నక్షత్రం, పునర్వసు గురు నక్షత్రం. వీళ్ళలో ఎలాంటి క్వాలిటీస్ ఉంటాయంటే బాగా ధైర్యం ఉంటుంది, కొంచెం మెజిషియన్ ఎనర్జీ అనమాట. అంటే మెస్మరైజింగ్, మాటలతోనే ఇతరుల్ని మెస్మరైజ్ చేసేస్తారు, అంటే మెప్పిస్తారనమాట. వాళ్ళు ఏమనుకుంటే అది వాళ్ళు చేసేటట్టు చేస్తారు మాటలతోనే. ఆ తర్వాత గురువు అనమాట, నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు ఏ పనులు చేస్తున్నారో దాని మీద ఒక అవగాహన, నైపుణ్యం అన్నీ ఉంటాయి వీళ్ళకి. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. వీటి ద్వారా వీళ్ళు బిజినెస్ ఎక్కువ చేస్తూ ఉంటారు మిధున రాశి వాళ్ళు. మిధున రాశి వాళ్ళు వాయుతత్వం అనమాట. కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే రాహుగ్రహం ఉంది కాబట్టి కోపం కూడా ఉంటుంది వీళ్ళకి, బాగా షార్ట్ టెంపర్ ఉంటుంది వీళ్ళల్లో. ఓకే, ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి 2025 ఎలా ఉండబోతుందో చూస్తాం. 2025 మిధున రాశికి ఎలా ఉండబోతుంది? Please angels, give me accurate reading for my viewers. January, February, March, April, May, June, July, August, September, October, November, December. Okay, ఇప్పుడు జనవరి ఎలా ఉంది? Six of swords. మీరు ఎక్కడికన్నా ఒక షార్ట్ ట్రిప్కి వెళ్ళొచ్చు జనవరిలో. మిధున రాశి వాళ్ళు మీకు ఇష్టం లేని పర్సన్లు వదిలేసి మూవ్ ఆన్ అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మీరుండే రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు. వేరే రిలేషన్షిప్కి వెళ్ళేదానికి ఛాన్స్ ఉంది. యాక్షన్ తీసుకుంటారు. అంటే మీరుండే రిలేషన్షిప్లో చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉండారంటే దాంట్లో నుంచి మూవ్ ఆన్ అవుతారు. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే you will grow once you move forward. మీకు ఇప్పుడు ఇష్టం లేని ఒక పని చేస్తూ ఉంటారు, ఒక జాబ్ ఉంటుంది, దాంట్లో మీ బాస్ మిమ్మల్ని ఏదో ఒక అంటే కంప్లైంట్స్ చెప్తానే ఉంటారు మీరు ఎంత బాగా చేసినా. అలాంటి బాస్ దగ్గర ఉండేదానికంటే ఆ కంపెనీ నుంచి బయట వచ్చేసేసి వేరే కంపెనీలో పోయి జాయిన్ అవుతాము అని డెసిషన్ తీసుకుంటారు. అండ్ అప్పుడే మీకు గ్రోత్ ఉంటుంది. అంటే అంతే కదా, ఎవరైనా మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండినా, మనల్ని ప్రైజ్ చేస్తున్నా, మనం చేసే పని మెచ్చుకుంటుంటే ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. అంతేగాని కంప్లైంట్స్ చేస్తూ ఉంటే ఇంకా చేసే పని మీద కూడా ఇంట్రెస్ట్ పోతుంది కదా. సేమ్ వేలో మిమ్మల్ని ఎవరైతే మిమ్మల్ని కంప్లైంట్ చేస్తా ఎప్పుడూ మిమ్మల్ని తిడుతా ఒక టాక్సిక్ పర్సన్ దగ్గర మీరు కానీ ఉండారంటే ఆ కంపెనీ నుంచి బయట వచ్చేసేసి వేరే జాబ్ వెతుక్కుంటేనే మీకు గ్రోత్ ఉంటుంది. అప్పుడే పీస్ ఆఫ్ మైండ్ కూడా ఉంటుంది అనమాట. హెల్త్ చాలా బాగుంటుంది మీకు జనవరిలో. And February the high priestess. మీరు ఏదో ఒక రహస్యం మీ మనసులో ఉంది, కానీ మీరు అది ఎవరితోనూ చెప్పడం లేదు. మీ మనసులోనే పెట్టుకో ఉన్నారు. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వింటా ఉన్నారు. మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది వింటా ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ అంతరాత్మ చెప్పేది వింటున్నారు. మీ పార్ట్నర్ మీ దగ్గర నుంచి ఏదో దాచిపెట్టున్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే gain more knowledge, take courses. కొత్త కోర్సెస్ తీసుకుంటారు, ఇంకా నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. మెడిటేషన్ చేయండి, అప్పుడే మీకు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ వచ్చి లభిస్తాయి. మీ హెల్త్ వచ్చి డాక్టర్ దగ్గర చెకప్ చేసుకోండి, ఎందుకంటే మీకు తెలియకుండానే ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం మీ బాడీలో ఉంటుంది. డాక్టర్ దగ్గర చెకప్ చేసుకోండి ఫిబ్రవరి మంత్లో. మార్చిలో ఏం జరుగుతుంది? ఆర్గ్యుమెంట్స్. మార్చిలో ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి. అండ్ కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో partner is not good, harsh language use చేస్తా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తుంటారు. ఈగో ఉంటుంది, ఈగో క్లాష్ ఉంటుంది మీ ఇద్దరి మధ్యలో. కొందరి విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గాసిప్స్ వస్తాయి మీ గురించి. మీ ఆఫీస్లో ఉండే వాళ్ళే మీ గురించి గాసిప్స్ మీ మీ పై అధికారులకు చెప్పొచ్చు, ఎండీకి అట్లా చెప్పొచ్చు. అండ్ జెలస్ ఫీల్ అవుతుంటారు మిమ్మల్ని చూసి అందరూ. వర్క్ ప్లేస్లో అంత బాగుండదు, రిజల్ట్ అంత బాగా రాదు. Don't trust, ఎవరిని నమ్మొద్దు. హెల్త్ కూడా అంత బాగుండదు. స్ట్రెస్గా ఉంటే హెల్త్ ఎక్కడి నుంచి బాగుంటుంది? హెల్త్ కూడా బాగుండదు మార్చ్లో. అండ్ ఏప్రిల్లో మీ టవర్ కార్డ్ వచ్చింది. టవర్ కార్డ్ అప్సైడ్ డౌన్ అవబోతున్నాయి మీ పరిస్థితులు. సడన్ చేంజ్ అనేది వస్తుంది. అంటే మీ పరిస్థితులు బాగుంటే తారుమారు అవుతాయన్నమాట. ఇప్పుడు కొందరు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, కొంచెం బాధపడుతూ ఉంటారు, కొందరు ఏదో జరగాలని కోరుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ అన్నీ తారుమారు అయిపోతాయి. అంటే మంచిగా హెల్త్ ఇష్యూస్ ఉండేవాళ్ళు హెల్త్ ఇష్యూస్ నుంచి బయట వచ్చేస్తారు. ఏమన్నా చెయ్యాలి అనుకుంటా చేయకుండా ఉండేవాళ్ళు ఆ పనులు చేస్తారు, అలాగనమాట. ఇప్పుడు బాగుండే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడు? ఏప్రిల్లో. ఏప్రిల్లో సడన్ చేంజ్ వస్తుంది, బ్రేకప్ వస్తుంది, లవ్ అండ్ రిలేషన్షిప్లో సపరేషన్ వస్తుంది, డైవోర్స్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది, మిస్అండర్స్టాండింగ్ వస్తుంది. కొంచెం ఈగో తగ్గించుకోండి, కొంచెం పరిశీలించుకోండి, అవసరమా మనకి ఇప్పుడు ఈ డైవోర్స్ అవసరమా అని ఆలోచించండి. అంటే కిడ్స్ ఉండేవాళ్ళు, ముఖ్యంగా కిడ్స్ ఉండేవాళ్ళు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే ఆ కిడ్స్ లైఫ్ స్పాయిల్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఫస్ట్ ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మేజర్ లాస్ వస్తుంది. మీరు దేంట్లోనూ మనీ ఇన్వెస్ట్ చేయొద్దు ఈ టైంలో. ఏ నిర్ణయం తీసుకోవద్దు, ఏ నిర్ణయం తీసుకోవద్దు, ఏ ఇన్వెస్ట్ చేయొద్దు ఏప్రిల్లో మీరు. అండ్ మేలో వచ్చి the emperor ఎనర్జీకి వచ్చేస్తున్నారు. ఓవర్ థింకింగ్ ఉంటుంది మీకు బాగా, స్టెబిలిటీ వస్తుంది మీకు. మీరు ఏమనుకుంటే అది చేయగలుగుతారు, ప్రాక్టికల్గా ఉంటారు, ఏదో ఒక విషయంగా చాలా ఫోకస్గా ఉంటారు. మిమ్మల్ని మీరు చాలా కంట్రోల్ చేసుకొని చాలా డిసిప్లిన్గా ఉంటారన్నమాట. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి పార్ట్నర్ వచ్చి మీ పార్ట్నర్కి చాలా ఈగో ఉంటుంది, ఈగోయిస్టిక్ పర్సన్ అయి ఉంటారు, డామినేటింగ్ పర్సన్ అయి ఉంటారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని బాగా డామినేట్ చేస్తూ ఉంటారు. అండ్ మీది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కూడా అయి ఉండొచ్చు. అంటే ఎప్పుడు ఎంపరర్ అనేవాళ్ళు వాళ్ళ ఇష్టంగా నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరికో భయపడి నిర్ణయాలు తీసుకోరు, వాళ్ళ ఇష్టంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళ కంట్రోల్లో ఉంది, వాళ్ళు ఎవరికి మాట వినాల్సిన అవసరం లేదు. అదనమాట ఎంపరర్ అంటే. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్టేబుల్ కెరియర్ ఉంటుంది, హై పొజిషన్కి వెళ్తారు, ప్రమోషన్ వస్తుంది, మీరు చేసిన కష్టానికి ఫలితం లభిస్తుంది. స్ట్రగుల్ అయినా కూడా ఒక సక్సెస్ అనేది మీకు వస్తుంది. మీరు చాలా డిసిప్లైన్గా ఉంటారు ఈ మంత్లో. హెల్త్ కూడా చాలా బాగుంది.
ఓకే, నెక్స్ట్ జూన్కి ఎలా ఉంది? జూన్కి వచ్చి చారియట్, సూపర్, సక్సెస్, అంబిషన్. చాలా మీరు అనుకున్నది మీరు చేయగలుగుతారు. సెల్ఫ్ డిసిప్లైన్గా ఉంటారు. స్ట్రాంగ్ will power ఉంటుంది మీకు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కొంచెం స్ట్రగుల్ వచ్చినా ఎండ్ వచ్చి చాలా బాగుంటుంది. మీ పార్ట్నర్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అనమాట. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటారు మీరు. మనీ అండ్ కెరియర్ వైజ్లో స్ట్రగుల్స్ ఉంటాయి, కానీ మీకు మనీ ఫ్లో అనేది వస్తుంది. పాజిటివ్ రిజల్టే వస్తుంది. బ్యాలెన్స్ చేసుకోండి. పర్సనల్ లైఫ్ని, వర్క్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటారు మీరు. జూలైలో ఏముంది? క్వీన్ ఆఫ్ వాండ్స్, ఇది పాజిటివ్ కార్డే. ఓవర్ థింకింగ్ ఉంటుంది మీకు. కాన్ఫిడెంట్గా ఉంటారు అండ్ ప్యాషనెట్గా ఉంటారు. అన్ని పనులు బాగా ఇష్టంగా చేస్తూ ఉంటారు. సోషల్ చరిస్మాటిక్ పర్సన్, అందరినీ ఆకర్షిస్తూ ఉంటారు మీరు బాగా. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. Long term relationship, spiritual connection ఉంటుంది. మీది స్పిరిచువల్ కనెక్షన్ అనమాట. Long term relationship, spiritual connection అంటే ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉండొచ్చు. మీ ఇద్దరు స్పిరిచువల్ జర్నీ చెయ్యాలి అని ఉండొచ్చు. అప్పుడే మీరు అంటే స్పిరిచువల్ జర్నీ అంటే ఇద్దరు కలిసి పూజలు చేసుకోవడం కాదు, మెడిటేషన్ అనమాట. మెడిటేషన్ చేసుకోవడం అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఈ స్పిరిచువల్ జర్నీలో భాగం అయ్యారంటే ఆ జర్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎలాగంటే వెజిటేరియనే తినాలి, మెడిటేషన్ చేయాలి, ప్రాణాయామం చేయాలి, టైం టు టైం ఇద్దరు కోఆపరేట్ చేసుకుంటూ చేయొచ్చు. అదే ఒకళ్ళు ఇట్లా ఒకళ్ళు అట్లా ఉంటే ఏది చేయలేరు కదా. ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటేనే అది చేయగలరనమాట. అలాంటి స్పిరిచువల్ పార్ట్నర్ మీ పార్ట్నర్. ఇది కొందరు లైఫ్లో జరుగుతుంది. August, wow, the star. మీకు నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. చాలా కాన్ఫిడెంట్ ఎక్కువైపోతుంది మీకు. హై పాజిటివ్ కార్డ్ అనమాట ఇది. మీకు నమ్మకం ఎక్కువ అవుతుంది, బాగా హీల్ అవుతారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు చాలా హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, బ్యాలెన్స్ చేసుకుంటారు, పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. మీరు ఏం చేసినా హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. చాలా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందన్నమాట మిధున రాశి వాళ్ళకి. ఎప్పుడు? ఆగస్ట్ మంత్లో. సెప్టెంబర్ మంత్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు దేనికోసమో వెయిట్ చేస్తూ ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, అంటే కష్టపడి పని చేస్తున్నారు, దాని ఫలితం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సెప్టెంబర్లో ప్రోగ్రెస్, పేషెంట్గా మీ ప్రోగ్రెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఓవర్ థింకింగ్ ఉంది, స్టక్ ఎనర్జీలో ఉన్నారు, కానీ రిజల్ట్ అంత మంచిగా రావటం లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా ఫైనాన్షియల్ లాస్ ఉంది. కొంచెం పేషెంట్ ఓర్పుతో ఉండండి, ఓవర్గా థింక్ చేయకండి. హెల్త్ వచ్చి ఓవర్ థింకింగ్ వల్ల కొంచెం స్ట్రెస్ ఉంటుంది సెప్టెంబర్ మంత్లో. October emotional upset, 8 of cups. చాలా హార్డ్ వర్క్ చేశారు, కానీ అంత ఫలితం రావటం లేదు. సెర్చింగ్ ఫర్ ట్రూత్, ఎందుకని నేను ఇంత కష్టపడి పనిచేస్తే ఎందుకు నాకు ఫలితం రావటం లేదు అని అక్కడి నుంచి వాక్ అవే చేసేస్తా ఉన్నారు.
మీరు మీకు ఇష్టం లేని పర్సన్ నుంచి వాక్ అవే చేసేస్తున్నారు. కానీ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మూవ్ ఆన్ అయిపోతున్నారు, let go చేస్తున్నారు, అంత హ్యాపీగా ఉండరు. ఈ రిలేషన్షిప్పే నాకొద్దు అనుకొని మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా change the direction, find new opportunities. Change the direction అంటే కొత్త మార్గాన్ని ఎన్నుకుంటారు. న్యూ ఆపర్చునిటీస్ గుర్తించండి, కొత్త అవకాశాలను గుర్తించండి. ఛాలెంజెస్ ఉంటాయి, కానీ వాటి నుంచి పాత విషయాల నుంచి మూవ్ ఆన్ అయిపోండి, లేకపోతే మీకు లాస్ అవుతుంది. హెల్త్ అంతా బాగుండదు. ఓకే, నవంబర్ ఎలా ఉంది? Missing opportunity, 4 of cups, not being interested, దేని మీద మీకు ఇంట్రెస్ట్ ఉండదు. ఫీలింగ్ డిస్కనెక్టెడ్, అందరితో డిస్కనెక్ట్ అయిపోయినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. హ్యాపీగా ఉంటారు, ఏదో ఎవరినో మిస్ అవుతూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో లవ్ is coming అంటే మీ ఎవరో మీకు ప్రపోజ్ చేయాలనుకుంటారు, కానీ మీరు అది గమనించడం లేదు. Not happy in relationship. Money and career వైజ్గా చూస్తే ఈ కరెంట్ సిచ్యువేషన్లో చాలా సాడ్గా ఉన్నారు మీరు. కానీ మీ దగ్గరికి యూనివర్స్ ఆపర్చునిటీ సెండ్ చేస్తుంది, కానీ మీరు అది గుర్తించడం లేదు. కొంచెం లేజినెస్ వచ్చేసి ఉంటుంది మీకు. హెల్త్ బాగానే ఉంది. డిసెంబర్లో మీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది, Ace of Pentacles. New financial career opportunities వస్తాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. Focus on career, stable future చూస్తున్నారు మీ పార్ట్నర్ మీతో. మనీ అండ్ కెరియర్ వైజ్గా న్యూ బిగినింగ్ అవుతుంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి డిసెంబర్లో. హెల్త్ చాలా బాగుంది. 4 నెగిటివ్ కార్డ్స్ వచ్చాయి, మిగతా అంతా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ 2 వచ్చిన ఫైనల్ డిసెంబర్లో పాజిటివ్ కార్డ్ వచ్చేసింది. ఫైనలీ మిధున రాశి వాళ్ళకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ రాబోతుంది. అండ్ ఒక మంచి బిజినెస్ ఆఫర్ రాబోతుంది. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారు. మీ ఎనర్జీలో మీరుంటారు. మీ పర్సన్ అప్ సైడ్ డౌన్ అవబోతున్నాయి. అంటే ఇయర్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది. మిధున రాశి వాళ్ళకి ఇవన్నీ జరిగేదానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పుడు మిధున రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? మిధున రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది 2025లో? మిధున రాశి వాళ్ళ ఎనర్జీ యాంగ్జైటీ, చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. కానీ బ్లాసమింగ్ అబండెన్స్, అన్నీ మీకు సమృద్ధిగా లభించబోతున్నాయి. మీరు ఒక జర్నీ చేస్తారు, జర్నీ చేయబోతున్నారు మిధున రాశి వాళ్ళు. 2025లో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారు. అండ్ మీ లైఫ్లో అన్నీ అబండెన్స్గా అన్నీ రాబోతున్నాయి. కొంచెం యాంగ్జైటీ ఉంటుంది. మనం అనుకున్న పనులు జరిగేదాకే ఆ యాంగ్జైటీ, తర్వాత కామ్ అయిపోతుంది మైండ్ మనం అనుకున్న పనులు జరిగితే. ఇప్పుడు ఏంజల్ మెసేజ్, ఏంజల్స్ ఏం చెప్తున్నారు మిధున రాశి వాళ్ళకి?
You are ready. మీ లైఫ్లో మీకు ఎదురయ్యే అప్ అండ్ డౌన్ ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉన్నారు. The answer is yes. Angels protection ఉంది మీకు. Wow, success. మీరు అనుకున్నది సాధిస్తారు. ఈ 2025లో మిధున రాశి వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. మీరు అనుకున్నది అచీవ్ చేస్తారు. ఓకే, ఇది మిధున రాశి వాళ్ళకి 2025 YEARLY READING. మీకు ఇది general reading, not personal reading. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ వాట్సాప్లో పెట్టారంటే మీకు ఇయర్లీ రీడింగ్ చేస్తాను. Okay friends, thank you.